JANATHA LIVE TV వారికి యాజమాన్యానికి సిబ్బందికి నా నమస్కారాలు. అలాగే ప్రేక్షకులందరికీ కూడా నా యొక్క నమస్కారాలు. ముఖ్యంగా నా పేరు కిషోర్ యాదవ్. దాదాపు 30 సంవత్సరాల నుంచి 30 సంవత్సరాల నుంచి రాజకీయాల్లో ఉన్నా. ప్రతిసారి కూడా కాంగ్రెస్ పార్టీ ఎంబటినే ఉండి కాంగ్రెస్ పార్టీ అభివృద్ధికి, కాంగ్రెస్ పార్టీ ఉనికి కాపాడుకుంటూ వస్తున్నాం. ముమ్మడి మండలం ఉన్నప్పుడు 1995లో నేను జడ్పీటీసీగా కాంగ్రెస్ పార్టీ తరఫున ఎన్నికైనాను. ఆ తర్వాత జరిగిన ఎన్నికల్లో కూడా ఎంపీటీసీగా, మళ్ళా తర్వాత జరిగిన ఎన్నికల్లో మా భార్య గారు వారు కూడా జడ్పీటీసీగా ఎన్నికైనారు. ప్రజలు మమ్మల్ని ఆదరించారు కాంగ్రెస్ పార్టీని ప్రాంతంలో. అయితే ఏదైతే రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఏదైతే ఎన్నికలప్పుడు ఇచ్చిన హామీలు ఏవైతే ఉన్నాయో, రేవంత్ రెడ్డి గారు ఇచ్చిన హామీలన్నీ దాదాపు చాలా మటుకు వారు నెరవేర్చడం జరుగుతుంది. దాంట్లో ముఖ్యంగా ఏదైతే గ్రామీణ ప్రాంతంలో రాష్ట్రమంతా మహిళలకు ఉచిత బస్సు హామీని ఏదైతే ఇచ్చారో ఆ ఉచిత బస్సు హామీని కూడా మరి నెరవేర్చడం జరిగింది. దాంట్లో భాగంగా మరి అందరూ కూడా మహిళలందరూ కూడా గ్రామీణ ప్రాంతంలో మా ప్రాంతంలో చాలా సంతోషంగా ఉన్నారు ఉచిత ప్రయాణం వల్ల. గత టీఆర్ఎస్ ప్రభుత్వంలో ఏదైతే మరి రేషన్ కార్డులు ఇవ్వకుండా ఆపిరు గత 10 సంవత్సరాలుగా, మరి ఎంతోమంది రేషన్ కార్డులు కావాల్సిన వాళ్ళు ఉండుర్రి. మరి వాళ్ళందరికీ కూడా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం వచ్చిన తర్వాత కొత్త రేషన్ కార్డు ఇవ్వడంతో అందరికీ కూడా గ్రామీణ ప్రజలందరూ కూడా పేద ప్రజలందరూ కూడా హర్షం వ్యక్తం చేస్తున్నారు. అలాగే దాంతోపాటు గృహలక్ష్మి పథకంలో ఏదైతే ఉచితంగా 200 యూనిట్ల కరెంటుని ఇవ్వడం వల్ల మరి ఈరోజు గ్రామీణ ప్రాంతంలో ఉన్న పేదవాళ్ళందరూ కూడా కరెంటు బిల్లులు కట్టలేక ఇంతకుముందు గతంలో టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు ప్రతి ఒక్కరికి స్లాబ్ల ప్రకారం మన ఏది కరెంటు బిల్లులు వస్తుండే. ఈరోజు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఎలాంటి కరెంటు బిల్లులు లేకపోవడం వల్ల అది కూడా ఆదా చేసుకొని వారు కూడా వాటిని కూడా వెనకేసుకుంటున్నారని చెప్పేసి వాళ్ళు కూడా హర్షం వ్యక్తం చేస్తున్నారు గ్రామీణ ప్రాంతంలో ఉన్న ప్రజలందరూ కూడా. అలాగే మరొక విషయం, కాంగ్రెస్ పార్టీ ఇందిరమ్మ ఇండ్లని ఇస్తామని చెప్పేశారు. దాన్ని కూడా 5 లక్షల రూపాయలతోని ఇందిరమ్మ ఇండ్లని ఒక్కో నియోజకవర్గం 3,000 ఇండ్లని ఇవ్వడం వల్ల మరి వాటన్నింటిని కూడా కట్టి కొంతమంది ప్రారంభోత్సవం చేసుకొని ఇళ్ళకు కూడా పోయిర్రు. బిల్లులు కూడా త్వరితగతిన వస్తున్నాయి అందరికీ. అది కూడా ప్రజలకందరికీ చాలా సంతోషంగా ఉందని చెప్పేసి తెలియజేసుకుంటున్నారు. అలాగే గతంలో దొడ్డు బియ్యం ఇస్తుంది రేషన్ దుకాణాలలో. రేవంత్ రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం వచ్చిన తర్వాత మరి పేద వర్గాలు కూడా ఉన్నత వర్గాల స్థాయిలో బియ్యాన్ని, సన్న బియ్యాన్ని ఇస్తే వాళ్ళు కూడా సంతోషంగా స్వీకరిస్తారు, వాళ్ళు కూడా తినాలన్న ఉద్దేశంతో రేవంత్ రెడ్డి గారి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం మరి సన్న బియ్యాన్ని ఇవ్వడం వల్ల ఇవాళ గ్రామీణ ప్రాంతంలో ఉన్న ప్రజలందరూ హర్షం వ్యక్తం చేస్తున్నారు. గతంలో ఉన్న దొడ్డ బియ్యం ఇవ్వడం వల్ల తినడానికి కూడా రాని పరిస్థితి ఉంటుండే ఆ దొడ్డు బియ్యం. మా గ్రామాలలో మరి వేరే పెసరపప్పులు, తోవరపప్పుల కోసం ఒక ఆటో వాళ్ళు వస్తుంది. వాళ్ళు వచ్చి ఈ బియ్యాన్ని వాళ్ళకి ఇస్తే వాళ్ళు ఒక కిలోనో 2 కిలోలు ఇచ్చి ఇక్కడ ఉన్నటువంటి ఈ బియ్యాన్ని తీసుకుపోయి వాళ్ళు బ్లాక్ మార్కెట్ చేసుకున్నాడు కానీ లేకుంటే తినతందుకు లేకుండా తినడానికి రాకుండా ఉన్న పరిస్థితిలో ఉన్నది కాబట్టి వాటికి ఆ పౌల్ట్రీ ఫామ్లకు లేకుంటే వాటికి వీటికి అమ్ముకునే పరిస్థితి ఉండే ఆ దొడ్డు బియ్యం. ఈరోజు గ్రామీణ ప్రాంతాల్లో కానీ ప్రతి దగ్గర సన్న బియ్యం ఇవ్వడం వల్ల ఎవ్వరు కూడా ఎవరికి అమ్ముకోవడం లేదు. అందరు కూడా చాలా చక్కగా ఆ పథకం యూజ్ అవుతుంది, అందరు కూడా తింటున్నారని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అలాగే ఏదైతే రైతు బంధు, రైతు బీమా ఏదైతే మరి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత మరి దాన్ని అలాగే కొనసాగిస్తూ ఎప్పటికప్పుడు రైతు బంధు కానీ రైతు బీమా కానీ మరి అది కూడా రైతులందరికీ వస్తున్నది. దానివల్ల కూడా రైతన్నలందరూ కూడా హర్షం వ్యక్తం చేస్తున్నారు. అలాగే ఏదైతే సన్న వడ్లకి బోనస్ ఇస్తామని గతంలో ప్రకటించారు, ఆ సన్న వడ్లకు కూడా బోనస్ గతంలో ఇవ్వడం జరిగింది. ఈ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత మిగులు రాష్ట్రంగా ఉన్న రాష్ట్రం కొంచెం అప్పుల రాష్ట్రం అయిన తర్వాత తెలంగాణ గవర్నమెంట్, తెలంగాణ ప్రభుత్వం ఏదైతే అప్పులతోని ఈ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వానికి ఇవ్వడం వల్ల ఆర్థిక భారం పడడం వల్ల కొంచెం అప్పుడప్పుడు ఇబ్బంది, కొంచెం బోనస్ ఇవ్వడంలో కొంచెం ఆలస్యమైనా కానీ మరి రైతుల ఖాతాల్లోకి ఎప్పటికప్పుడు జమ అవుతున్నాయి. ఇంకా బోనస్ ఇస్తామని చెప్పేసి కూడా ప్రభుత్వం చెప్తుంది. ఇంకా ఎక్కడన్నా బకాయిలు ఉంటే కూడా వాటిని సర్దుబాటు చేసే ప్రయత్నం చేస్తున్నారని చెప్పేసి కూడా రైతులందరూ కూడా హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఆ ప్రజాపాలన ఎందుకంటే నిరంకుశత్వం లేకుండా గతంలో దొరల లెక్క ఉండే పాలన. ఇక్కడ ఏదైనా ఎమ్మెల్యే ఉన్నాడంటే, టీఆర్ఎస్ ఎమ్మెల్యే ఉన్నాడంటే ఆయననే ఇక్కడ ఒక దొర లెక్క. ఇక్కడ ఉన్నటువంటి పోలీస్ వ్యవస్థని కానీ, రెవెన్యూ వ్యవస్థని కానీ, పంచాయతీ వ్యవస్థని కానీ తన గుప్పిట్లో పెట్టుకొని ఇక్కడ ఉన్నటువంటి ప్రజలందరినీ ఒక బానిసల లెక్క చూసారు వాళ్ళు. ఈరోజు అలాంటి పరిస్థితి లేదు. ప్రజాపాలన అంటే ప్రజలు చెప్పినట్టు ప్రజలకు అప్పుడు ఏవైతే వాగ్దానాలు ఇచ్చారో చాలా చక్కగా ఆ వాగ్దానాలను నెరవేరుస్తూ ప్రజలకు కూడా చాలా సంతోషంగా వాళ్ళు కూడా ఈ ప్రభుత్వం పట్ల నియంతృత్వ ధోరణి లేదు కాబట్టి, బానిసత్వం లేదు కాబట్టి ప్రజాప్రభుత్వం అని చెప్పేసి ప్రజలందరూ కూడా చాలా సంతోషంగా ఉన్నారు. శాంతి భద్రతలు కూడా చాలా చక్కగా ఉన్నాయి. పోలీస్ కేసులు లేవు. పోలీసు కూడా ఫ్రెండ్లీ పోలీసు లెక్క జనాలతో మమేకమైపోయారు. అలాగే రెవెన్యూ సిబ్బంది కూడా ఏదైతే గతంలో ధరణి పోర్టల్ పెట్టి చాలామంది రైతుల భూముల్ని కానీయకుండా చేసే సందర్భంలో కూడా మరి ఆ ధరణి పోర్టల్ని తీసేసి చాలా సమస్యలు ఉండే ధరణి పోర్టల్ ఉన్నప్పుడు సొంత పట్టా భూముల్ని కూడా కాని పరిస్థితుల్లో కూడా మన తహసీల్దార్ దగ్గరికి, ఆర్డీఓ దగ్గరికి, కలెక్టర్ దగ్గర తిరిగి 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 చాలామంది జనాలు నిర్వీర్యమైపోయారు. మరి కాంగ్రెస్ పార్టీ ప్రజాపాలన వచ్చిన తర్వాత ధరణి వ్యవస్థను తీసేసి ఏదైతే కొత్తగా భూమాత చట్టాన్ని తీసుకొచ్చారో 20 మాసాల క్రితం కాంగ్రెస్ పార్టీ ఏదైతే ప్రజలకు హామీని ఇచ్చిందో, మేము అధికారంలోకి వచ్చిన తర్వాత వీటన్నిటిని నెరవేరుస్తామని చెప్పేసి నేను ఇంతకుముందు చెప్పిన హామీలన్నీ కూడా అప్పుడు ప్రచారం సందర్భంలో చెప్పినాయే. ఆ ప్రచారంలో చెప్పిన ఏ అయితే అంశాలు ఉన్నాయో, ఏ ఏ పథకాలు ఉన్నాయో వాటన్నింటిని కూడా ఒకటొక్కటిగా ఒకటొక్కటిగా దాదాపు నాకు తెలిసి 100లో 90% చేసిన ఘనత ఈ ప్రజాపాలన ప్రభుత్వంకి ఉంది. ప్రజలు కూడా ఎక్కడ కూడా అసంతృప్తితో లేరు. ఈ ప్రజాపాలన పట్ల, కాంగ్రెస్ పార్టీ పట్ల, సోనియా గాంధీ, రాహుల్ గాంధీ, కాంగ్రెస్ పార్టీ ఏదైతే ఉందో ఆ పార్టీ పట్ల చాలా అనుకూలంగా ఉన్నారు. ఇప్పుడు రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో కూడా, స్థానిక సంస్థల ఎన్నికలు ఎప్పుడో వచ్చేది ఉండే, రాలేదు. ఎందుకోసం రాలేదో ప్రజలకందరికీ తెలుసు, వాళ్ళు గమనిస్తున్నారు. ప్రతి ఒక్కరికి కూడా రిజర్వేషన్లు ఉండాలి. ఎవరికి ఎంత జనాభా ఉందో వారందరికీ కూడా ఆ దామాషా ప్రకారం మరి రిజర్వేషన్లు ఉండాలనే ఒక ప్రజాపాలన కాంగ్రెస్ పార్టీ ఆకాంక్షిస్తుంది. కాబట్టి బీసీలకు మరి ఏదైతే 23, 20, నాకు తెలిసి 23, 23% ఎంతనో ఉంది ఇప్పుడు. అది కాకుండా బీసీలకు 42% ఉండాలన్న ఒక దృఢ సంకల్పంతో మన పీరియడ్ అంటే స్థానిక సంస్థల పీరియడ్ అయిపోయినా కూడా మరి ఆ స్థానిక సంస్థల ఎన్నికల్ని పెట్టవచ్చు. కానీ బీసీల మీద ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీకి ఉన్నటువంటి మమకారం వల్ల వాళ్ళకి 42% చేస్తే వాళ్ళందరికీ కూడా పాలనలో 52% చేస్తే వాళ్ళందరికీ కూడా పాలనలో పాల్పంచుకునేటట్టు భాగస్వామ్యం చేసినట్టు ఈ కాంగ్రెస్ పార్టీకి ఒక పేరు ఉంటుందని చెప్పేసి ఉన్న ఉద్దేశంతో మరి ఆపడం జరిగింది. త్వరలో ఆ 52% రిజర్వేషన్ కూడా మరి వస్తుందనే ఉద్దేశంతో ప్రజలకందరికీ ఉందని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా.
గత 10 సంవత్సరాల్లో ఒక్క రేషన్ కార్డు కూడా ఇయ్యలే. ఇవాళ కాంగ్రెస్ పార్టీ పట్ల ప్రజలందరూ సంతోషంగా ఉండటానికి కారణం ఏంటంటే, ప్రజాపాలన ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత, రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత మరి మొట్టమొదటిగా ఏదైతే రేషన్ కార్డులు ఇచ్చారో అది మరి జనాలకందరికీ సంతోషంగా వారందరికీ వచ్చినాయి కాబట్టి వాళ్ళందరూ కాంగ్రెస్ పార్టీ పట్ల సంతోషంగా ఉన్నారని చెప్పి తెలియజేసుకుంటున్నాను. కాంగ్రెస్ పార్టీ ప్రజాపాలన ప్రభుత్వం వచ్చిన తర్వాత డబుల్ బెడ్రూమ్ కాదు, ఒక కుటుంబానికి సరిపడే సింగిల్ బెడ్రూమ్ ఇల్లు అయినా సరే ఉండాలా, ప్రతి ఒక్కళ్ళు నీడకుండాలా, మంచి ఇంట్లో ఉండాలన్న ఉద్దేశంతో డిజైన్ చేసి ఒక బెడ్రూమ్, ఒక హాలు, ఒక కిచెను, దీని అంతటితో పాటు దాన్ని డిజైన్ చేసి ఇవ్వడం వల్ల, దానికి 5 లక్షల రూపాయలు ఇవ్వడం వల్ల ఆ 5 లక్షలతో ఆ ఇల్లు పూర్తవుతుంది. ఆ కుటుంబం చాలా చక్కగా సంతోషంగా ఉందని చెప్పేసి, సంతృప్తిగా ఉన్నారని చెప్పేసి తెలియజేస్తుంది. చాలా హామీలు దాదాపు 90% అయింది. కాకపోతే ఆ ఒక్క హామీని కూడా త్వరలో నెరవేర్చుకుంటే గ్రామీణ ప్రాంతంలో ఉన్నటువంటి విడోస్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకు కూడా ఆ 2000 రూపాయలు పెద్ద ఇన్ని స్కీములు ఇన్ని పథకాలు చేస్తున్నటువంటి ప్రభుత్వంకు ఆ 2000 రూపాయలు పెద్ద గొప్పతనం కాదు, కానీ అదొక వెల్తీగా ఉంది. మేము ఎక్కడైనా పోతే వాటి గురించి అడుగుతున్నారు. ఆ స్కీమ్ని కూడా మరి ప్రభుత్వం పరిశీలించి తొందరనే అది కూడా అమలు చేస్తామని చెప్పేసి కూడా విశ్వాసం ప్రజల్లో ఉంది. ఈ పాలన పట్ల ప్రజలకందరూ కూడా చాలా సంతృప్తిగా ఉన్నారు, చాలా సంతోషంగా ఉన్నారు, హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఇప్పుడు ఏదైతే మళ్ళా 3 సంవత్సరాల్లో రేవంత్ రెడ్డి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం పట్ల హర్షం వ్యక్తం చేస్తూ ఈ ప్రభుత్వం పట్ల సంపూర్ణంగా పూర్తిగా విశ్వాసంతో ఉన్నారు. మళ్ళా ఎన్నికలైతే ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తుంది. వాళ్ళు ఏదో కృత్రిమంగా కొంత ఏదో యూరియాను అదో ఏదో అడ్డం పెట్టుకొని మళ్ళీ మేము ఏదో అధికారంలోకి వస్తా అనేది వాళ్ళు పగలగలుగుతున్నారు. అదంతా కాదు. మళ్ళా 5 సంవత్సరాలు రాబోయేది రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం, కేంద్రంలో కూడా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వమే వస్తుందని చెప్పేసి కూడా పూర్తి సంపూర్ణంగా విశ్వాసంతో ఈ రాష్ట్ర ప్రజలు ఉన్నారని చెప్పేసి కూడా ఈ సందర్భం నేను తెలియజేస్తున్నాను.